శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. శ్లోకం. భూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. తాత్పర్యము: సృష్టి స్థితి లయములు చేయుచున్నను నిత్యపూతమైన ఆత్మగలవాడు, ఏ ప్రయోజనము అపేక్షయు లేని పరమమగు నాశనము వికారము పొందనివాడు, నవద్వారములు గల దేహమును పురమున శయనించువాడు, సర్వమును ఎట్టి వ్యవధానము లేక స్వయముగా స్వరూప జ్ఞానము చేతనే సూచివాడు, శరీరము అవిద్య కామబీజములను తెలుసుకొనినవాడు, అక్షర శబ్దవాచ్యమగు ప్రత్యగాత్మయు తానే అయినవాడు అని అర్థము. శ్లోకం. యోగో యోగ విధానం నేత ప్రధాన పురుషేశ్వర నారసింహోపు శ్రీమాన్ కేశవ పురుషోత్తమ. తాత్పర్యం: సాయుధ్య రూపమగు మోక్షమునకు మార్గమైనవాడు, యోగవేత్తల యోగక్షేమమును అరియువాడు, ప్రకృతిని జీవాత్మను శాసించువాడు, సగము నరుడు సగము సింహముగా అవతరించినవాడు, వక్షస్థలమున లక్ష్మిని ధరించువాడు, నల్లని అందమైన జుత్తు గలవాడు, పురుషులలో ఉత్తముడు అని అర్థము. సర్వసర్వ శివస్థాను భూతాదిర్నిధిరవ్యయ సంభవో భావనో భర్త ప్రభవ ప్రభురీశ్వర. తాత్పర్యం: సత్ అసత్తులను పుట్టించి పెంచువాడు, సర్వమును సర్వకాలములను ఎరుంగువాడు, సర్వమును సంహరించువాడు, త్రిగుణాతీత శుద్ధస్వరూపుడు, భక్తుల హృదయమును స్థిరముగా ఉండువాడు, ప్రాణులకు అధికారమైనవాడు, ప్రళయమున అన్నిటికీ నిధి అయినవాడు, ప్రతియుగమునందును భక్తుల రక్షించుటకై వివిధ రూపములను అవతరించువాడు, అధిష్టాన రూపమున సర్వప్రపంచమును భరించువాడు, ప్రకృష్టమగు జన్మముల అందువాడు, నిరుపాధికమైన ఐశ్వర్యము గలవాడు అని అర్థము. శ్లోకం. స్వయంభూ శంభురాదిత్య పుష్కరాక్షో మహాస్వన అనాది నిధనో దాత విధాత దాతురుత్తమ. తాత్పర్యము: తనంతట తాను జన్మించువాడు, భక్తులకు సుఖము కలిగించువాడు, సూర్యమండల మధ్యమున హిరణ్మయ పురుష రూపమున ఉండువాడు, పద్మము వంటి నేత్రములు కలవాడు, వేదములను గొప్ప శబ్దములను విశ్వాసరూపమున వెడలించువాడు, జన్మము మరణము లేనివాడు, శేషుడు, కూర్మము రూపమున విశ్వమును భరించువాడు, కర్మఫలములనిచ్చువాడు, సృష్టికర్తలుగా ప్రసిద్ధిగన్న బ్రహ్మాదుల కన్నా మిన్నగువాడు అని అర్థము. శ్లోకం. అప్రమేయో హృషీకేశ పద్మనాభమరప్రభు విశ్వకర్మ మనుస్తష్ట్వ స్తవిష్ట స్థవిరో ధ్రువ. తాత్పర్యము: ప్రత్యక్షాది ప్రమాణముల చేత ఎరుంగరానివాడు, ఇంద్రియములను జయించినవాడు, సర్వ జగత్కారణమైన పద్మము నాభియందు దాల్చినవాడు, బ్రహ్మాది దేవతలు కూడా శాసించువాడు, విచిత్ర జగన్నిర్మాణ సామర్థ్యము కలవాడు, సంకల్పమాత్రముననే సర్వకార్యములను నిర్వహించువాడు, సంహారకాలమున సర్వప్రపంచమును సూక్ష్మీకరించువాడు, సృష్టికాలమున సూక్ష్మావస్థ నుండి స్థూలావస్థను పొందువాడు, సనాతనుడయ్యు శాశ్వతముగా ఉండువాడు అని అర్థము. రామజయం శ్రీరామజయం.